Yes, good evening everyone. So welcome back to our session. Right now today in this session we are going to discuss the continuation part of the learning curves. Okay, so which comes under the topic of DSC psychology, which is very very important for the CTET and as well as for the DSC examination. So already మనం ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్స్లో మనం లాక్షణిక అభ్యసన వక్రరేఖల గురించి తెలుసుకున్నాం. లాక్షణికం అంటే ఏం చెప్పుకున్నాం? టిపికల్ లెర్నింగ్ కర్వ్ అని కూడా చెప్పుకున్నాం, అవునా కదా? సో టిపికల్ లెర్నింగ్ కర్వ్ అనే టాపిక్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ టాపిక్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ అంటే వివిధ దశలను చూడడం జరిగింది అనమాట. అంటే 5 డిఫరెంట్ స్టేజెస్ చూసాం ఇందులో టిపికల్ లెర్నింగ్ కర్వ్స్లో. ఓకే, ఆ 5 డిఫరెంట్ స్టేజెస్ ఏంటి ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకోగలిగితే, first the initial spurt stage అంటుందండి, తెలుగులో ప్రారంభ స్ఫూర్తి దశ. రెండవ దాన్ని మనం ఏంటంటే ఫ్లక్చువేషన్ అంటే చాంచల్య దశ అంటాం. మూడోది ప్లాట్యూ స్టేజ్ అంటే పీఠభూమి.